T P N Telugu twenty ఫోర్కు స్వాగతం. ఈరోజు మనము ఎగ్జిట్ పోల్స్ గురించి, దేశంలో ఇప్పుడు ప్రధానంగా ఈరోజు ఐదు గంటల తర్వాత చాలా political consultancies exit polls release చేయడం జరిగింది. వాటితో పాటుగా మాకు రావు పొలిటికల్ కన్సల్టెన్సీ నుంచి మాకు ఎగ్జిట్ పోల్స్ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మేము లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా రావు పొలిటికల్ కన్సల్టెన్సీ యొక్క ఎగ్జిట్ పోల్స్ మేము మా ఛానల్లో పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఒకసారి మీరు చూస్తే దీని యొక్క యాక్యురసీ ఎలా ఉంటుందో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే రావు పొలిటికల్ కన్సల్టెన్సీ వాళ్ళు నిర్వహించిన ఎగ్జిట్ పోల్స్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ యొక్క వివరాలు మనకుతో షేర్ చేసుకోవడం జరిగింది. ఆ వివరాలకు వెళ్తే ముందుగా తెలంగాణలోకి వెళ్తే తెలంగాణలో ఉన్న పదిహేడు స్థానాల్లో మీద గత రెండు నెలలుగా మార్చి ఏప్రిల్ రెండు నెలల్లో సుమారు రెండు నుంచి మూడు సర్వే రిపోర్టులు వాళ్ళు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఫైనల్గా మనకు ఒక ఎగ్జిట్ పోల్స్ వివరాలు కూడా మనకు చెప్పారు. ఆ వివరాలకు వెళ్తే మార్చిలో జరిగిన సర్వే ప్రకారము కాంగ్రెస్కు ఐదు నుంచి ఆరు, బీఆర్ఎస్కు రెండు నుంచి మూడు స్థానాలు మరియు బీజేపీకి ఏడు నుంచి ఎనిమిది స్థానాలు, ఎంఐఎం ఒక స్థానానికి పరిమితం అవుతుందని చెప్తున్నారు. ఏప్రిల్లోకి వస్తే కాంగ్రెస్ తమ యొక్క స్థానాలను తగ్గి అంటే నాలుగు నుంచి ఐదుకు పరిమితం అయితే బీఆర్ఎస్ నాలుగు నుంచి ఐదుకు మరియు బీజేపీ ఒక స్థానాన్ని పెంచుకొని ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు, ఎంఐఎం జీరో నుంచి ఒక స్థానానికి ఉన్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. తర్వాత వచ్చిన తర్వాత ఏప్రిల్ నైన్టీన్త్ మరొక సర్వే కూడా సేమ్ అదే నాలుగు నుంచి ఐదు same, there is no changes. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎగ్జిట్ పోల్ వివరాలకు వస్తే ఫైనల్గా ఎగ్జిట్ పోల్స్ రీసెంట్గా వచ్చిన ఎగ్జిట్ పోల్ ప్రకారం వాళ్ళు ఐదు నుంచి ఆరు కాంగ్రెస్కు మరియు బీఆర్ఎస్కు మూడు నుంచి నాలుగు, బీజేపీకి ఎనిమిది నుంచి తొమ్మిది మరియు ఎం ఎంఐఎం జీరో నుంచి ఒక స్థానానికి పరిమితం అవుతుందని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పారు. అయితే దాంతో పాటుగా వాళ్ళు కొన్ని మా వివరాలు కూడా నివేదిక ప్రకారం కొన్ని వివరాలు కూడా మనకు ఇచ్చారు. దానికి ఆ వివరాలకు వెళ్తే సిట్టింగ్లో బీజేపీకి సంబంధించిన సిట్టింగ్ ఎంపీలు ఒక ఎవరో ఒకరు తమ యొక్క ఆ సీట్ను కోల్పోతున్నారని, సిట్టింగ్ ఎంపీలో ఒకరికి ఒక సీటు కోల్పోయే అవకాశం ఉందని, మల్కాజిగిరి నుంచి రెండు లక్షలకు పైసలకు ఓట్ల మెజారిటీతో ఈటల రాజేందర్ గారు గెలుస్తున్నారని చెప్తున్నారు. దాంతోపాటు హైదరాబాదు ఎంఐఎం మరియు బీజేపీ మధ్య హోరాహోరీ పోటీ ఉంటుందని, చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మంచి మెజారిటీతో గెలుస్తున్నారని, మెదక్ నుంచి రఘునందన్ గారు కూడా గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అయితే దీంతో పాటుగా వాళ్ళు ఇచ్చిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ సర్వేని వాళ్ళు ఏ విధంగా కండక్ట్ చేశారు, ఆ సర్వే యొక్క ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారు మరియు సర్వే యొక్క వివరాలు ఎవరైనా కావాలనుకున్నా కూడా వాళ్ళు పెయిడ్ సర్వీస్ ద్వారా వాళ్ళు తెలియజేస్తామని చెప్పేసి క్లియర్ మెన్షన్ చేస్తున్నారు. అయితే సుమారు మూడు ముప్పై వేల పైచిలకు ఈ ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ముప్పై వేల పైచిలకు వాళ్ళు శాంపిల్స్ కలెక్ట్ చేశారని, ఆ శాంపిల్స్ కూడా ఏ విధంగా కలెక్ట్ చేశారంటే ఆన్లైన్ ద్వారా కానీ, టెలిఫోనిక్, ఫేస్ టు ఫేస్ మరియు పేపర్ మెథడాలజీ ద్వారా వాళ్ళు ఈ సర్వేస్ నిర్వహించారని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఈ వివరాలు మీకు కావాలి అంటే సర్వే యొక్క వివరాలు వాళ్ళు పెయిడ్ సర్వీస్ ద్వారా ప్రొవైడ్ చేస్తారని చేస్తున్న చేస్తారని దాన్ని మీరు Rao political consultancy at Gmail dot కామ్కు మీరు మెయిల్ చేసినట్టయితే ఆ వివరాలు ఏ విధంగా వాళ్ళు సర్వే కండక్ట్ చేశారో ఆ పూర్తి వివరాలు సర్వే రిపోర్టు మీకు పంపించడం జరుగుతుంది. అయితే రావు పొలిటికల్ కన్సల్టెన్సీ ఇచ్చిన వివరాలకుని ఎగ్జిస్టింగ్గా ఇప్పుడు కొన్ని తెలంగాణలో నిర్వహించిన వివిధ పొలిటికల్ కన్సల్టెన్సీస్ పొలిటికల్ కన్సల్టెన్సీ ఇచ్చిన సర్వే ఎగ్జిట్ పోల్స్ యొక్క వివరాలకు కూడా వెళ్తే బీఆర్ఎస్ ముఖ్యంగా మిగిలిన చేంజెస్ గురించి పెద్దగా మాట్లాడక అవసరం లేదు, కానీ బీఆర్ఎస్కు వస్తే ఒకటి నుంచి సున్నా స్థానాలకు పీపుల్స్ పల్స్ వారు ఒక సీట్ వస్తుందని, మిగిలిన ఆరా మరియు చాణక్య డాట్ కామ్ ఇతర కన్సల్టెన్సీ పొలిటికల్ కన్సల్టెన్సీస్ కూడా బీఆర్ఎస్ ఖాతా తెరవదని చెప్పేసి ఎంపీ స్థానాల్లో చెప్తున్నారు. బట్ ఇక్కడికి వస్తే రావు పొలిటికల్ కన్సల్టెన్సీకి వస్తే మాత్రం మూడు నుంచి నాలుగు స్థానాల వరకు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి రావు పొలిటికల్ కన్సల్టెన్సీ చెప్తుంది. అయితే ఇక్కడ మేము రావు పొలిటికల్ కన్సల్టెన్సీని ట్రస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే గత అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా రావు పొలిటికల్ కన్సల్టెన్సీ ఇచ్చిన సర్వేని కూడా మేము క్లియర్గా మెన్షన్ చేసాము. ఒకసారి ఆ సర్వే రిపోర్ట్ మీరు చూస్తే ఆ రావు పొలిటికల్ కన్సల్టెన్సీ యొక్క యాక్యురసీ ఎంత ఉందనేది క్లియర్గా వాళ్ళ మనకు తెలుస్తుంది. దాంతోపాటు వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా నమ్మశక్యంగా కనపడుతుంది అనేది నా యొక్క అభిప్రాయం. దాంతోపాటు ఏపీ రిలేటెడ్ ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తే వైఎస్ఆర్సీపీ డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు స్థానాలకు పరిమితం అవుతుందని, టీడీపీ మాత్రం టీడీపీ మరియు కూటమిలు ఎనభై నుంచి వందకు పైచిలుకు స్థానాలు, అంటే దీని ప్రకారము టీడీపీ స్వతంత్ర టీడీపీ యొక్క కూటమి అధికారాన్ని ఫామ్ చేస్తుందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా తెలియజేస్తున్నారు. ఇది రావు పొలిటికల్ కన్సల్టెన్సీ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రము. దీనికి దీంతో పాటుగా మీరు వివరాలు మిగిలిన వివరాలు కానీ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే రావు పొలిటికల్ కన్సల్టెన్సీ యొక్క వెబ్సైట్ని మరియు వారి యొక్క జీమెయిల్కు మెయిల్ పెట్టి కూడా మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.